టీజీ జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. శనివారం ఉదయం సరస్వతి పుష్కరాలు కొనసాగుతున్న భక్తుల రద్దీ. సరస్వతి పుష్కరాలు ప్రారంభమై శనివారం నాటికి పది రోజులు అవుతుంది. ఈ నేపథ్యంలో కాళేశ్వరంలో నుండి లక్షలాది మంది త్రివేణి సంగమంలో భక్తులు పుణ్య స్నానాలు ఆచరిస్తున్నారు. ఈ క్రమంలో జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ పడవలో ప్రయాణించి రక్షణ ఏర్పాట్లను పర్యవేక్షించారు. భారీ క్యాడింగ్ దాటి భక్తులు సంగమంలోకి రాకుండా పటిష్ట బందోబస్తు చేయాలని అధికారులను ఆదేశించారు. పెద్దపల్లి కాంగ్రెస్ పార్టీ ఎస్సీ దళిత ఎంపీ గడ్డం వంశీ తండ్రి వివేక్ వెంకటస్వామి చెన్నూరు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే డబ్బు కంటే కులమే గొప్పదని నేర్చుకున్నాను. కాళేశ్వరం పుష్కరాలకు తనను ఆహ్వానం ఇవ్వకపోవడంపై స్పందించిన కాంగ్రెస్ పార్టీ ఎస్సీ దళిత ఎంపీ గడ్డం వంశీ తండ్రి వివేక్ వెంకటస్వామి చెన్నూరు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే డబ్బు కంటే కులమే గొప్పదని నేర్చుకున్నాను. కులానుసారంగా నాయకులు ఎలా ప్రవర్తిస్తున్నారో చూశాను. నన్ను ఆహ్వానించకపోవడంతో బాధపడ్డాను. రాజ్యాంగం ప్రకారం కులాలకు సంబంధం లేకుండా మనుషులు దేవస్థానాలు వెళ్లొచ్చని మరొకసారి గుర్తు చేస్తున్నారు. పెద్దపల్లి కాంగ్రెస్ పార్టీ ఎస్సీ దళిత ఎంపీ గడ్డం వంశీ తండ్రి వివేక్ వెంకటస్వామి.
ఈ సరస్వతి పుష్కరాల గురించి చెప్పాలంటే కొంచెం బాధ వేసింది. మా హక్కుల కోసం పోరాడిన ప్రతి దళిత సంఘాలకు నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు చాలా ముఖ్యమైన విషయం నేర్చుకున్నాను నేను. డబ్బు కంటే మరి చాలా విలువైనది ఒకటి కులం అని చెప్పి ఈ సందర్భంగా నేను అందరికీ తెలియజేస్తున్నాను. ఇది నేను నేర్చుకున్నాను. ఎందుకంటే కులం బట్టి ఎట్లా ప్రవర్తిస్తున్నారు అందరని చెప్పి ఈరోజు మనకు తెలుస్తుంది. అందుకనే ఈరోజు చాలా ముఖ్యము. మన రాజ్యాంగంలో Article fourteen equality to everybody, Article fifteen B and Article seventeen untouchability against, ఇంకా రిలీజియస్ ప్లేసెస్ లో అందరికీ హక్కులు ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా మళ్ళొకసారి గుర్తు చేస్తూ, ఈ పుష్కరాలకు వచ్చిన ప్రతి ఒక్కరికి మంచిగా వాళ్ళు భక్తులు క్షేమంగా వచ్చి వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తాను. ధన్యవాదాలు.